హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ వచ్చేసాను. సో ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఆలు ఫ్రై. ఎప్పుడు routine కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఈరోజు ఆలు ఫ్రై చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాంబార్లో కానీ చారులో కానీ సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. ముందుగా ఒక చిన్న కప్ తీసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. సో ఆ మిక్స్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో బంగాళదుంప ముక్కలన్నీ వేసుకుని అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తాను. ఆ కలర్ వచ్చే వరకు ఫస్ట్ సిమ్లో పెట్టుకుని తర్వాత హైలో పెట్టుకుని కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక ఆయిల్ అంతా పోయేదాకా ఒకసారి బాగా డ్రైన్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కారాన్ని వేసుకుని ఒక 1.5 టీ స్పూన్ వేసుకోండి. సరిపోతే మరి కొంచెం వేసుకుందరు. సో ఏంటంటే ఇలా టాస్ చేయొచ్చు, లేదంటే స్పూన్తో కలుపుకోవచ్చు, మీ ఇష్టం. మొత్తం మిక్స్ అయ్యేదాకా చేసుకున్నాక ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని ఈ పొటాటో ముక్కలన్నింటినీ దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే వేయించిన కరివేపాకు, వేయించిన పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుని తింటే సూపర్ యమ్మీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.